ఈ సంవత్సరము వారాహీ నవరాత్రులు జూలై ఆరు నుంచి జూలై పదిహేను వరకు కొనసాగుతాయి. వారాహి అమ్మవారి దీక్ష అత్యంత భక్తి శ్రద్ధలతో బ్రహ్మచర్యము పాటిస్తూ చేయవలసినటువంటి దీక్ష. ఆషాఢమాసములో పాడ్యమి నుంచి నవమి తిథి వరకు కూడా తొమ్మిది రోజుల పాటు వారాహి అమ్మవారి నవరాత్రులు కొనసాగుతాయి. వారాహి నవరాత్రులలో తొమ్మిది రోజులు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి పూజ చేసిన తరువాత ఉపవాసం విరమించవచ్చు. వారాహి అమ్మవారి పూజ ముఖ్యముగా రాత్రిపూట ఆచరించడము ఆనవాయితీగా వస్తుంది. తొమ్మిది రోజుల పాటు కూడా చాప మీద పడుకొని బ్రహ్మచర్యము పాటిస్తూ మాంసాహారమునకు దూరంగా ఉండాలి. మొదటి రోజు అమ్మవారి చిత్రపటాన్ని పూజ గదిలో గాని లేదా విడిగా పీట వేసి అలంకరించి ప్రతిష్ఠ చెయ్యాలి. అమ్మవారి ముందు కలశాన్ని ఉంచి ఎర్రని పువ్వులతో అమ్మను అలంకరించి బెల్లం పానకాన్ని నైవేద్యముగా పెట్టి పూజ చెయ్యాలి. మొదటి రోజు చిత్రపటాన్ని ఎక్కడైతే ఉంచి అమ్మను ఆహ్వానించామో నవరాత్రులు పూర్తయ్యే వరకు కూడా అక్కడే ఉంచాలి. మార్చడము కదల్చడము చెయ్యకూడదు. అఖండ దీపము తొమ్మిది రోజుల పాటు ఉంచగలము అనుకుంటేనే అఖండ దీపాన్ని పెట్టండి, లేదంటే నిత్య దీపారాధన సరిపోతుంది. ముందుగా వినాయకుడికి పూజ చేసి ఆ తరువాత మళ్ళీ ఆచమనం చేసి సంకల్పం చెప్పుకొని అమ్మవారి ఫోటోకి ప్రాణప్రతిష్ఠ చెయ్యాలి. ఆ తదుపరి షోడశోపచారాలతో పూజ చేసి అంగపూజ, వారాహి స్తుతి చదువుకోవాలి. వారాహి అష్టోత్తరము, కవచము చదువుకుంటూ ఎర్రని పువ్వులు, కుంకుమతో అమ్మను ఆరాధించాలి. ఇలా తొమ్మిది రోజులు పూజను నిర్వహిస్తే మీరు కోరిన కోర్కెలు అమ్మ తీరుస్తుంది. దీక్ష చేసేటప్పుడు మీరు మీ కోరికలపై శ్రద్ధ పెట్టవద్దు. మొదటి రోజు సంకల్పం చేసుకుంటే సరిపోతుంది. అమ్మకు మీకు ఏం కావాలో తెలుసు కాబట్టి మీకు ఏదైతే మంచిదో దాన్ని తప్పక అనుగ్రహిస్తుంది. వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా ఈ తొమ్మిది రోజులు ధ్యానించి అమ్మ అనుగ్రహం పొందుతారని భావిస్తూ సెలవు.